హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ చుక్క కూర మష్రూమ్ ఫ్రై అండి. ఇది చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నచ్చితే నాకు ఒక కామెంట్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదామండి. ఈ కర్రీకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నానండి. అలాగే నాలుగు చుక్కకూర కట్టలు, సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయల్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాము. ఇది ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బాండి పెట్టుకుందామండి. పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చీలికలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇవి బాగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాము. అలాగే చిటికెడు పసుపు అండి వేసి ఒకసారి కలిపి మూత పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను ఫ్రై చేద్దాము.
ఆనియన్స్ ఎర్రగా వేరే వరకు మూత పెట్టేద్దాము.
ఈ లోపల ఇది చూడండి, రెండు వందల గ్రాముల మష్రూమ్స్ తీసుకొని నేను దీన్ని వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే నాలుగు చుక్కకూర కట్టలు తీసుకొని క్లీన్ చేసి సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు అలానే మష్రూమ్స్ కూడా వేసేద్దాము. మష్రూమ్ వేసి బాగా కలుపుకుందాము. ఫ్రై కాబట్టి మష్రూమ్స్ ఇంకో నేను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా తరిగానండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం.
పెట్టుకుని ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకుందాము.
ఓకే చూడండి, మష్రూమ్లో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్తోనే ఉడికిపోతుందండి. ఇంకొక రెండు నిమిషాలు దీన్ని మూత పెట్టి ఇలాగే ఫ్రై చేద్దాము. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఒక స్పూన్ జీరా పొడి, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకుందాం. అలాగే ఇందాక స్టార్టింగ్లో పచ్చిమిర్చి వేసామండి. అలాగే ఇప్పుడు ఇంకొంచెం కారపొడి కూడా యాడ్ చేసుకుందాము. కారపొడి వేసి బాగా కలుపుకుందాము.
పచ్చిమిర్చి కారం వేసుకుంటే
చూడండి, ఆయిల్ అంతా పైకి వస్తూ ఉంది. ఆల్మోస్ట్ మష్రూమ్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు సన్నగా తరిగిన చుక్కకూర కూడా వేసేసి కలుపుకుందామండి. చుక్కకూర కూడా చాలా త్వరగా అయిపోతుంది. ఇందాక మనం కొద్దిగా సాల్ట్ మాత్రమే వేసామండి ఆనియన్స్లో. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసేద్దాము. ఇప్పుడు మరో ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టి పెట్టుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చే వరకు వేగనిద్దాము. ఈ ఫ్రైలో మనం గరం మసాలా ఏమీ యాడ్ చేయవసరం లేదండి, ఎందుకంటే ఆకుకూర వేసాం కాబట్టి గరం మసాలా సెట్ కాదు.
ఒకసారి చూద్దామండి. చూడండి.
చూడండి, ఆయిల్ అంతా అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసి బాగా కలిపి
వేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాము. అంతే, సింపుల్గా మష్రూమ్ చుక్కకూర ఫ్రై అయిపోయిందండి. Healthy and tasty curry. మీకు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.